ఏమండి, ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి. అత్తయ్యకి మందులు కొనాలి. నేను హాస్పిటల్కి వెళ్ళాలి. కనీసం బాబుకి మంచి బట్టలైనా కొనండి.
ఇప్పుడే డబ్బులు పడ్డాయి, సాయంత్రం అన్నీ కొనుక్కొని వస్తా. అన్నా అన్నా అన్నా, ఇప్పుడే డబ్బులు పడ్డాయన్నా, 10 నిమిషాల్లో వచ్చి ఇచ్చేస్తా. ఓకే అన్నా.
Full tank.
800.
800? నిన్న 500 కదా.
పక్క రాష్ట్రం నుంచి వచ్చేవాడన్నా, డబ్బులు ముందు.
ఏంటి మేడం, ఎప్పుడు కరెంటు బిల్లు 600 వచ్చేది, సార్ 1800 వచ్చింది. కొద్ది చూడండి మేడం. కర్మరా నాయన.
ఆపో, ఏయ్, ఆపో. ఏంటి స్పీడే ఆపు. టాబల్ది తొందరది.
రేయ్, బ్లూ స్టిక్కర్ లేదు, 5000 ఫైన్ కట్టించు.
ఓహో, స్టిక్కర్ లేనందుకు 5000 అయ్యా.
సార్, ఆ స్టిక్కర్ నా దగ్గర ఉంది సార్, ఇదిగో సార్.
అది అక్కడ ఉంటే చాలదు, దాని మీద ఉండాలి.
సార్
డబ్బులు ఎవడికి ఓకే కావు, చాలా నేడు పెరిగింది. కట్టు.
సార్, ఈ 2000 తీసుకోండి సార్. సార్ ఉంచండి sir, please sir, please sir.
చాలదు, మొత్తం కావాలి.
Sir sir, పిల్లలకి ఫీజులు కట్టుకోవాలి సార్.
బండి బండి వీళ్ళ దగ్గర చలాన్ తీసుకుంటే కానీ మనకు జీతాలు రావు.
రేయ్ పంపించు, బేగా పంపించు.
తీయాలి తీయాలి, బేగది. ఏ నువ్వాగా.
అన్నా, ఆటో స్టార్ట్ అవ్వట్లేదు, ఏందో చూడవా
పెద్ద గుంతలోనే వేసావు కదన్నా, 4000 దాకా అవుతుంది.
అన్నా?
4000.
4000? అన్నా, ఒక 1000 రూపాయలు చూడన్నా.
ఏ అల్లవే, నాకు కాలేదు. 4000 చేస్తాను, లేకపోతే లేదు.
అన్నా అన్నా అన్నా, ఈ ప్రభుత్వం 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాక్కుంటుంది. ఆశపడి ఓటేశాం, నిరాశకే అంకితమైపోయాం. మన బ్రతుకులు బాగుండాలంటే చంద్రన్న సంక్షేమమే రావాలి.